ఇరవై నాలుగు గంటల్లో ఇండస్ట్రీ రికార్డ్స్ బ్రేక్ చేసిన పవన్ కళ్యాణ్ హరిహర వీరమల్లు ట్రైలర్ యూట్యూబ్లో నెంబర్ వన్ ట్రెండింగ్లో దూసుకు వెళ్తుంది. ఇరవై నాలుగు గంటల్లోనే హరిహర వీరమల్లు ట్రైలర్ ఏకంగా నలభై ఐదు మిలియన్లకు పైగా వ్యూస్ సాధించి నెంబర్ వన్ ట్రెండింగ్లో దూసుకు వెళ్తుంది. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అభిమానులు ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్న పాన్ ఇండియన్ చిత్రం హరిహర వీరమల్లు పై సినిమాపై భారీ అంచనాలు నెలకొన్న సంగతి తెలిసిందే. జూలై ఇరవై నాలుగున రెండు వేల ఇరవై ఐదుల వరల్డ్ వైడ్గా ఈ సినిమా ప్రేక్షకుల ముందుకు రాబోతుంది. ఈ సందర్భంగా మూవీ మేకర్స్ ట్రైలర్ను విడుదల చేసిందనే చెప్పుకోవాలి. హిందువుగా జీవించాలంటే పన్ను కట్టాల్సిన సమయం, ఈ దేశ శ్రమ బాదిష పాదాల కింద నలిగిపోతున్న సమయం, ఒక వీరుడు కోసం ప్రకృతి పురుడు పోసుకుంటున్న సమయం అన్న డైలాగ్తో ఈ యొక్క ట్రైలర్ మొదలవుతుంది. ట్రైలర్ చూస్తుంటే పదిహేడవ శతాబ్దపు మొఘల్ సామ్రాజ్యం ఔరంగజేబు కాలం నేపథ్యంలో తెరకెక్కించిన సినిమాలా కనిపిస్తుంది. పవన్ కళ్యాణ్ ఇందులో వీరమల్లులో అనే యోధుడి పాత్రలో కనిపించబోతున్నాడు. ఈ చిత్రంలో నిధి అగర్వాల్ కథానాయికగా నటిస్తుండగా బాబీ డియోల్, నాజర్ కీలక పాత్రలో కనిపించబోతున్నారు. ఈ సినిమాకు జ్యోతికృష్ణతో పాటు క్రిష్ జాగర్లమూడి దర్శకత్వం వహించారు. ఏ దయాకర్ రావు నిర్మించిన ఈ చిత్రాన్ని ఎంఎం కీరవాణి సంగీతం అందించగా మనోజ్ పరమహంస సినిమాటోగ్రఫీ, తోటభరణి ప్రొడక్షన్ డిజైనర్గా వ్యవహరించారు. ఎంఎం రత్నం ఈ చిత్రాన్ని నిర్మించగా ఈ హరిహర వీరమల్లు ట్రైలర్ యూట్యూబ్లో విడుదలైన కాంచి నెంబర్ వన్ ట్రెండింగ్లో దూసుకుపోతుంది. గత సినిమా రికార్డులను సైతం బ్రేక్ చేస్తూ దూసుకు వెళ్తుంది పవన్ కళ్యాణ్ హరిహర వీరమల్లు ట్రైలర్. ఇరవై నాలుగు గంటల్లోనే నలభై ఐదు మిలియన్ల వ్యూస్ సాధించగా ఏడు లక్షల ఐదు లైక్స్ను సాధించింది. ఇందుకు సంబంధించిన ఓ పోస్టర్ను కూడా మేకర్స్ అధికారికంగా పోస్ట్ చేశారు. హరిహర వీరమల్లు తాండవం అంటూ చేసిన పోస్ట్ మాత్రం సోషల్ మీడియాలో వైరల్గా మారుతుంది. పవన్ కళ్యాణ్ అభిమానులు సైతం పండగ చేసుకుంటున్నారు ట్రైలర్ చూసి. కొన్నేళ్లుగా పవన్ కళ్యాణ్ సినిమాలు లేకపోవడంతో ఫ్యాన్స్ కాస్త నిరాశ చెందారనే చెప్పుకోవాలి. ఆ నిరాశను పోగొడుతూ పవన్ కళ్యాణ్ వరుస అప్డేట్లు ఇస్తూ ఫ్యాన్స్కి ఫుల్ జోష్ ఇచ్చేలా కనిపిస్తున్నాడు. హరిహర వీరమల్లు సినిమా కూడా జూలై ఇరవై నాలుగున ప్రపంచవ్యాప్తంగా థియేటర్స్లో విడుదల కాబోతుంది. ఈ సినిమా కోసం ఫ్యాన్స్ వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నారు. ప్రస్తుతం హరిహర వీరమల్లు తాండవం చేయడం మనం చూస్తూనే ఉన్నాం.